పాలకుర్తి రైతు దీక్ష కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తనను ఇరికించి జైలుకు పంపే ప్రయత్నం చేస్తున్నారని ఎర్రబెల్లి తాను జైలుకు పోతే పోతా కానీ పార్టీ మారే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హామీల అమలు అడిగితే కేసులతో భయపెడుతున్నారని ఎర్రబెల్లి ఆరోపించారు. పాలకుర్తి రైతు దీక్ష కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తనను ఇరికించి జైలుకు పంపే ప్రయత్నం చేస్తున్నారన్న ఎర్రబెల్లి తాను జైలుకు పోతే పోతా కానీ పార్టీ మారే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హామీలు అడిగితే కేసులు భయపెడుతూ కేసులతో భయపెడుతున్నారని ఎర్రబెల్లి ఆరోపించారు. ఇక పాలకుర్తి రైతు దీక్ష కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తనను ఇరికించి జైలుకు పంపే ప్రయత్నం చేస్తున్నారన్న ఎర్రబెల్లి తాను జైలుకు పోతే పోతా కానీ పార్టీ మారే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హామీలు అడిగితే కేసులతో భయపెడుతున్నారని ఎర్రబెల్లి ఆరోపించారు. ఓవరాల్ ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
పాలకుర్తి రైతు దీక్షలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. నా మీద తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తుందనేటువంటి ఆరోపణలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తనని ఇరికించి జైలుకు పంపించేందుకోసం కూడా ప్రయత్నం చేస్తున్నారు. పోతే జైలుకు పోతా కానీ పార్టీ మారేటువంటి ప్రసక్తే లేదు. గతంలో రైతుల కోసం మూడు సార్లు పోలీసులతో దెబ్బలు పడ్డా, జైలుకు కూడా పోయినా మళ్ళీ బెదిరిస్తున్నారు. బెదిరింపులకు భయపడేది లేదు, జైలుకు పోవడానికైనా సిద్ధంగా ఉన్నా అంటూ దయాకర్రావు చేసినటువంటి మాటలు ఇప్పుడు దుమారం లేపుతున్న పరిస్థితి నెలకొంది. అటు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నాకు ఎలాంటి సంబంధం లేదు. పదవుల కోసం పార్టీలో మారినటువంటి కడియం శ్రీహరి నాపైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. కడియం కావ్య కూడా వరంగల్ పార్లమెంటు స్థానం చిత్తు చిత్తుగా ఓడిపోతుంది అనేటువంటి వ్యాఖ్యలను ఆయన చేశారు. నా నలభై ఏళ్ల రాజకీయ అనుభవంతో చెప్తున్నా, ఇటు ఆ కడియం కావ్య చిత్తు చిత్తుగా ఓడిపోతుంది అనేటువంటి అంశాన్ని అయితే ఆయన పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీగా మార్చే ఆలోచన కూడా చేస్తున్నారనేటువంటి వ్యాఖ్యలను కూడా అటు ఎర్రబెల్లి దయాకర్రావు చేసినటువంటి పరిస్థితి నెలకొంది. కావ్య.
right, thank you Satish.